హైదరాబాద్ జన్వాడలో 144 సెక్షన్ని కొనసాగిస్తున్నారు పోలీసులు. ఒక రోడ్డు విషయంలో రెండు వర్గాలు ఘర్షణకు దిగడంతో అక్కడ 144 సెక్షన్ పెట్టారు పోలీసులు. ఓ ప్రార్థనా మందిరంపై 200 మంది దాడి ఘటనలో 21 మందిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. వారిపై 4 సెక్షన్ల కింద మోకిలా పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ నెల 21 వరకు అక్కడ ఆంక్షలు అమల్లో ఉంటాయంటున్నారు సిపి. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
జాన్వాడలో ఇరు వర్గాల మధ్య జరిగినటువంటి ఘర్షణల నేపథ్యంలో 144 సెక్షన్ కొనసాగుతుంది. ప్రస్తుతం నేను జాన్వాడ ఎంట్రన్స్ దగ్గర ఉన్నాను. ఇక్కడ చూడవచ్చు, పోలీసులు కూడా భారీగా మోహరించారు. ఎవరిని కూడా లోపలికి అనుమతించినటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ప్రధానంగా లోపలికి ఎవరైనా వెళ్లాల్సిన అవసరం వస్తే మాత్రం వాళ్ళని చెక్ చేస్తున్నటువంటి ఆ దృశ్యాలను కూడా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాము. ప్రధానంగా ఆధార్ కార్డును కూడా వాళ్ళు అడిగి తెలుసుకుంటూ ఉన్నారు. అవుటర్స్ ఎవరైనా సరే లోపలికి అనుమతించట్లేదు. ఒకవైపు ఇక్కడ అంటే జాన్వాడ రూట్ నుంచి కూడా వెళ్లాల్సినటువంటి వాహనాలు ఏమన్నా కూడా ఇక్కడ నుంచి వాళ్ళు తిరిగి పంపించేసినటువంటి ఆ పరిస్థితులు ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రధానంగా కూడా ఇరు వర్గాల నుంచి కూడా పోటాపోటీగా పిలుపునివ్వడం జరిగింది. ఒక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు మోకిలా పోలీస్ స్టేషన్ ముట్టడికి సిద్ధంగా ఉంటే, మరొక వారు చలో జాన్వాడ అనుకుంటూ కూడా ఒక వర్గం వాళ్ళు సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో కూడా అటు జాన్వాడ కావచ్చు, మంచిరేవుల క్రాస్ రోడ్ నుంచి కావచ్చు, మోకిల పోలీస్ స్టేషన్ దగ్గర కూడా విపరీతంగా పోలీసులు అయితే ఈ యొక్క బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి 21 మందిని పోలీసులు అరెస్టు చేయగా నాలుగు మంది మీద కూడా ఒకవైపు కేసులు నమోదు చేసినట్టుగా తెలుస్తుంది. ప్రధానంగా రోడ్డు విస్తరణ విషయంలో జరిగినటువంటి ఈ యొక్క ఉద్రిక్తత నేపథ్యంలో మాత్రం ఇక్కడ 144 సెక్షన్ కొనసాగుతుంది. పోలీసులు ఎక్కువగా ఎక్కడికెక్కడ కూడా వాళ్ళని ఈ సిచ్యువేషన్ అంతా కంట్రోల్ చేసేందుకు ఎక్కడికక్కడ కూడా పోలీసులు మోహరించినటువంటి ఆ పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. ఈ నెల 21 వరకు కూడా ఈ యొక్క 144 సెక్షన్ కొనసాగించేటటువంటి అవకాశాలు కనిపిస్తాయి.